Entire Greater Visakhapatnam economic region will be one trillion dollar economy by twenty forty-seven.
NaraLokesh గారు వైజాగ్లో ఒక సభలో మాట్లాడుతూ ఆయన అన్న మాట ఏంటంటే, by two thousand forty seven, రెండు వేల నలభై ఏడు కల్లా వైజాగ్ అనేది వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ కింద మేము తీసుకెళ్తాము వైజాగ్ని అని చెప్పన్నారు.
అన్నాడు. తప్పేముంది దాంట్లో? నీకేమైనా తప్పు కనిపించిందా?
అంటే నారా లోకేశ్ గారు కొద్దిగా అయినా సరే రియాలిటీలో మాట్లాడదామని కానీ, లేకపోతే కొద్దిగా ఈ నెంబర్స్ మాట్లాడితే ఇవి నిజంగా భవిష్యత్తులో మనం వీటికి రీచ్ అవుతామా అంటే కొద్దిగా పాసిబుల్ ఫిగర్స్ అన్నా మనం మాట్లాడాలి కదండి.
కరెక్టేరా, కరెక్టే. రియాలిటీ మాట్లాడాల. అతను చదువులు లేవు, సంజలు లేవు, వాళ్ళ అయ్య ముఖ్యమంత్రి కాదు, ఆయన వెనక పక్క ఫైనాన్స్ డిపార్ట్మెంటు లేదు, లెక్కడొక గురించి ఆయనకి ఎవరు చెప్పరు. ఏదో గాలికి నోటికొచ్చినట్టు మాట్లాడాడు కదా. అదే కదా నువ్వు చెప్పేది. సరే చూద్దాం.
One trillion dollar economy, let us NaraLokesh గారే కరెక్ట్ అనుకుందాం. వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అంటే ఈ రోజు డాలర్ వాల్యూతో పోల్చుకుంటే దాదాపు ఎనభై ఐదు లక్షల కోట్లు ఈ రోజు డాలర్ వాల్యూతో పోల్చుకుంటే, రైట్? టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఆయన అంచనా వేశారు, రైట్? మనం అంటే రెండు దశాబ్దాల తర్వాత మనం ఒక రెండు దశాబ్దాలు వెనక్కి వెళ్దాం డాలర్ you know fluctuation చూడటం కోసం. రెండు దశాబ్దాలు వెనక్కి వెళ్తే అంటే దాదాపు టూ థౌజండ్ ఫైవ్లోకి వెళ్తే dollar value was almost forty four rupees by October two thousand five. Dollar value was almost forty four rupees. ఈ రోజుకి దాదాపు ఎనభై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు డాలర్ వాల్యూ ఉంది, ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది రూపాయలు. అంటే దాదాపు టూ ఇంక్రీజ్ అయింది, డబుల్ అయింది, forty four to eighty eight అయింది విత్ ఇన్ టూ డికేట్స్, ఇరవై సంవత్సరాల్లో. అంటే ఇప్పటి నుంచి ఇంకొక రెండు దశాబ్దాల తర్వాత వేసుకుంటే టూ థౌజండ్ ఫార్టీ ఫైవ్, ఆయన ఫార్టీ సెవెన్ అన్నారు, రెండు సంవత్సరాల ముందే వేసుకున్నాం two thousand forty five. Two thousand forty five కల్లా ఇప్పటికీ ఎనభై ఐదు లక్షల కోట్లు అంటే అప్పటికి దాదాపు తక్కువలో తక్కువ యావరేజ్ డెప్రిసియేషన్ పర్ యానం ఒక త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వేసుకున్నా సరే ఒక నూట యాభై లక్షల కోట్లు, తక్కువలో తక్కువ నూట యాభై లక్షల కోట్ల ఎకానమీ ఓన్లీ వైజాగ్ అంట. సార్ నారా లోకేశ్ గారు ఇది వినటానికి కానీ లేకపోతే కనీసం ఒక అంచనా వేసుకోవటానికి కానీ నమ్మశక్యంగా ఉందా? అంటే ప్రజలు ఏది పడితే అది వింటున్నారు కదా అని మాట్లాడేయటమేనా?
The entire great
అయితే ఇప్పుడు ఈ గొర్రె చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఎనభై ఐదు లక్షల కోట్లు అంట. నిన్నేమనాలరా? ఇప్పుడు ఎనభై ఐదు లక్షల కోట్లు నేను చెప్పాడా? నువ్వు చెప్తున్నావు. ఆయన చెప్పింది ఏంటి? బై టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి వన్ ట్రిలియన్ రీచ్ అవ్వాలి అన్నాడు. ఇప్పుడు రీచ్ అయ్యానని చెప్పాడు ఆయన. అప్పుడు రీచ్ అవ్వాల్సిన ఫిగర్ని తీసుకొచ్చి ఇప్పుడు చెప్పి ఈ ఎనభై ఐదు లక్షల కోట్లని ఇరవై రెండు సంవత్సరాలకి మల్టిప్లై చేసి లెక్కేసి ఎవడరా నీకు చదువు చెప్పింది అసలు? అసలు ఏం చదువుకున్నావు నువ్వు? ఉందా అసలు బుర్ర ఏమన్నా ఉందా నీకు? నేను చెప్తా విను, నీకు లెక్క నేను చెప్తా విను. ఇప్పుడు విశాఖపట్నం ప్రజెంట్ ఉన్న విశాఖపట్నం గ్రోత్ని ఆసరాగా చేసుకొని సిక్స్టీ ఫైవ్ బిలియన్ యావరేజ్గా ఉంటే దాన్ని బేస్ చేసుకొని రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు అంటే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు వన్ ట్రిలియన్కి రీచ్ అవ్వాలి అనేది వాళ్ళ కాన్సెప్ట్. ఎలా రీచ్ అవ్వాలి అంటే వన్ ట్రిలియను ప్రజెంట్ ఉన్న సిక్స్టీ ఫైవ్ ఎక్స్పెక్టే దాన్ని క్యాల్కులేషన్ చేసుకుంటే మనకి ఎంత వస్తుందంటే ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇరవై రెండు సంవత్సరాల్లో per year thirteen point two percent growth యావరేజ్గా ఉండాలి. ఇది ఈ విధంగా every year thirteen point two average growth కనుక మెయింటైన్ అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఎకానమీ, ఈ జీడిపి అప్పటికి వచ్చేసరికి మనకి వన్ ట్రిలియను ఈజీగా రీచ్ అవ్వచ్చు. దానికి నీకు కావాలంటే ఒక పీడిఎఫ్ పెడతాను, చదివి చావు, పిచ్చిగా వాక్కు. యూట్యూబ్ ఉంది కదా, నల్ల సొక్కాలు వేసుకొని పిచ్చి వాగుడు వాగద్దు, నీకు తెలవ సావదు, ఎవరికో చెప్తావు. ప్రశ్న అంటే ఏంది? తెలవకపోతేనే కదా అడిగేది. తెలుసుకొని చావు, నేను చెప్తున్నా కదా, తెలుసుకొని చావు ఇంకా. కాబట్టి అది బంద్ చేయి. వన్ ట్రిలియన్ డాలర్కి రీచ్ అవ్వాలంటే ఆఫ్ సోఫాలు పడాలా, చాలా కష్టాలు పడాలా, గ్రోత్ ఫ్లక్చువేషన్ ఉండొద్దు, డాలర్ ఫ్లక్చువేషన్ ఉండొద్దు, అవన్నీ తెలుస్తావు చచ్చు మాకు. అది కాదు కదా, ఒక అంచనా, ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని రీచ్ అవ్వాలంటే ఈరోజు సింగపూర్ ఏందనుకుంటున్నావు? ఎంత ఉంది? గింత ఉంది. నీకు కూడా అప్పిస్తుంది, ఇండియాకు కూడా అప్పిస్తుంది, అంత పెద్ద స్టేజ్లో ఉంది. ఎట్టెళ్ళింది చెప్పు? దాని ఎకానమీ ఎంత ఉందో చూసావా? గూగుల్ చేస్తావు తెలిసిద్ది.
ఇంకేం చెప్తున్నావు చెప్పు.
తక్కువలో తక్కువ నూట యాభై లక్షల కోట్ల ఎకానమీ ఓన్లీ వైజాగ్ అంట.
సరే,
సార్ నారా లోకేశ్ గారు, ఇది వినటానికి కానీ లేకపోతే కనీసం ఒక అంచనా వేసుకోవటానికి కానీ నమ్మశక్యంగా ఉందా?
ఓరి అమ్మ జీవితం సావు ఏదో సావు
అంటే ప్రజలు ఏది పడితే అది వింటున్నారు కదా అని మాట్లాడేయటమేనా? ఇక రెండో విషయం అదేంటది అన్నారు,
చెప్పు. ఏంది
For Andhra Pradesh, Visakhapatnam is our economic capital. For Andhra Pradesh, Visakhapatnam is our economic capital.
తప్పేముంది? తప్పేముంది?
ఇదే కదండి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు చెప్పింది. అచ్చా, ఆయన తెలుగులో చెప్పారు, మీరు ఇంగ్లీష్లో చెప్పారా?
నువ్వు తమిళంలో విన్నావా?
కాదు, మాకు
నేను చెప్తాను. ఆయన ఏమన్నాడు? ఎకనామిక్ జోన్గా విశాఖపట్నం ఉంటుంది. అరే బఫూన్, అమరావతి రాజధాని కాదన్నాడు, విశాఖపట్నం నుంచే పరిపాలన చేస్తానన్నాడు. ఇది తెలుసావదా నీకు? ఇది నీకు తెలియదా? ఏ చెవులు ఏం పెట్టుకున్నావు ఇప్పుడు? అవి తీ తీసి విను, మళ్ళీ ఒకసారి రీ రీ రికార్డ్ చేసి చూసుకో. ఎక్కడి నుంచి చెప్తారా మీరంతా? ఏం చదివి సచ్చారా మీరంతా? ఏం ఏం చెప్పాలా ఏం? సరే ఇప్పుడు కానీ ఏందో నీ బాధ ఏందో చెప్పు.
కొద్దిగా క్లారిటీ ఇస్తారా?
అంతేనా? ఆయన దాకా ఎందుకు, నేను ఇచ్చింది చాలులే నీకు.